అందరికీ నమస్కారం. pyramid sevadhal కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. pyramid sevadhal ఈరోజు మనతో పాటు ఉన్నారు పాల్వంచ ఇన్ఛార్జ్ PSN Reddy గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, మరి మీరు పాల్వంచ pyramid sevadhal incharge sir, అంటే ఎన్నో బాధ్యతలు, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఉంటారు. సో ఫస్ట్ టైం మిమ్మల్ని ఎప్పుడు మిమ్మల్ని సెలెక్ట్ చేశారు పాల్వంచ ఇన్ఛార్జిగా? ఇన్ఛార్జి అయిన తర్వాత మీరు చేసిన మొదటి కార్యక్రమం ఏంటి?
నేను 2011లో ఈ ధ్యానంలోకి వచ్చాను. తర్వాత మొట్టమొదటిగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి నా శతకోటి వందనాలు. అలాగే పిఎంసి టీంకి, పిఎంసి ఛానల్కి, చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను 2011లో ధ్యానంలోకి వచ్చాను. అంటే నేను అయితే నాకు ఫస్ట్ టైం పత్రిజీ గారు 2007లోనే కొత్తగూడెంలో ఒక ప్రోగ్రాంలో చూశాను వారిని.
ఓకే.
ఎవరు మా ఫ్రెండ్ వస్తుంటే రాబా రెడ్డి ఇక్కడ బాగుంటుంది చూద్దాము, శారదా కుటీర్ వాళ్ళు పిలిపించారు సార్ని. సార్ను న్యూటన్ సారు, లక్ష్మీ మేడం వీళ్ళు ముగ్గురు వచ్చారు. వాళ్ళు రాగానే సారు ఫ్లూట్ వాయిస్తున్నారు, అందరు మెడిటేషన్ చేస్తున్నారు.
ఫస్ట్ అట్లా చూడడమే మీరు అలా చూసారు.
ఫస్ట్ నేను కూడా కూర్చున్నాను.
ఓకే.
ఒక అరగంట అయిన తర్వాత లేపారు. అసలు నేను వేరే లోకానికి వెళ్ళిపోయా అరగంటలోనే.
ఓకే.
అంటే అంత అసలు ఈ ఫ్లూట్ మ్యూజిక్లో ఇంత ఉందా సార్ చెప్పే మాటలు వింటుంటూ నాకు అప్పుడే మంచి అభిప్రాయం కుదిరింది. నేను అంటే అప్పుడు మాకు కొద్దిగా డ్యూటీలో ఉన్నా నేను, మాది ప్రైవేట్ ప్లాంటు, చాలా వర్క్ ఉంటుంది, ఇంకా అంత టైము స్పేర్ చేసే అవకాశం ఉండేది కాదు. అయినా నాకు వీలు ఉన్నప్పుడల్లా నేను చేసుకుంటూ ఉండేవాడిని, కార్యక్రమాలకు వస్తుండేవాడిని. తర్వాత 2011లో నేను రిటైర్ అయ్యాను.
ఓకే.
రిటైర్ అయిన తర్వాత నేను ఫుల్ టైమ్గా ఏదన్నా మంచి కార్యక్రమం చేయాలి అనుకున్నాను, అందరికీ ఉపయోగపడాలి మనం చేసే కార్యక్రమము. ఏంటంటే నాకు కొంచెం అప్పుడు మైండ్లో ఉంది కదా పత్రిజీ సారు. అప్పుడే పాల్వంచలో మన హనుమంతరావు గారు వాళ్ళు ఒక పాంప్లెట్ పంచారు మా కంపెనీకి వచ్చి.
ఓకే.
ఆ పాంప్లెట్ చదివాను నేను. ఓహో, ఇది మనకున్న టచ్ ఉన్న సబ్జెక్టే కదా, ఇందులోకి వెళ్తే బాగుంటుంది అని అనిపించింది.
ఓకే.
నేను సుబ్బయ్య గారు అని మా ఫ్రెండ్ ఉన్నాడు, మేమిద్దరం కలిసి పాల్వంచలో అయ్యప్ప గుడిలో 41 రోజులు క్లాసులు జరిగినాయి మేడం.
ఓకే.
ప్రతి క్లాస్కి అటెండ్ అయ్యాం మేము, మిస్ కాకుండా. అయితే ఆ 41 రోజుల్లోనే మాకు చాలా చాలా విషయాలు తెలిసినాయి.
ఓకే.
ఒక్కొక్క మాస్టర్ చెబుతుంటే మాకు కొత్త కదా, నమ్మబుద్ధి చేసేది కాదు. అసలు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇవన్నీ జరుగుతాయా ఏంటి, వీళ్ళు ఎలా చెబుతున్నారు అని డౌట్ వచ్చింది మాకు.
ఓకే.
సరే మనం కూడా చేస్తే మనకు తెలుస్తుంది కదా, వాళ్ళు చెప్పినంతలోనే కాదు మనం కూడా ప్రాక్టికల్గా వెళ్తే అప్పుడు మనం నలుగురికి చెప్పొచ్చు మనం ఏమి తెలవకుండా ఎవరికి చెప్పలేం కదా అని మేము 40 days 41 days తప్పకుండా వెళ్ళాం ఇద్దరం. వెళ్తే చాలా బాగా నచ్చినాయి. మరి మాస్టర్స్ అంటే దగ్గర దగ్గర వాళ్ళు కాదు, తిరుపతి నుంచి, హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, అసలు ఏమీ లేనిది వీళ్ళు ఇంతెంత దూరం. వేరే సంస్థల్లో ఏంటంటే ఆయా స్వాముల్ని ఈ స్వాముల్ని పిలుస్తారు, ఏది వాళ్ళకి అమౌంట్ పే చేసి. కానీ మన ఈ సంస్థలు అట్లా కాదు, వాళ్ళు వాలంటీర్గా వచ్చి క్లాసులు చెప్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. అసలు ఏంటిది, ఇప్పుడు ప్రతిదీ కూడా దేవుడి గుళ్ళు కానీ ఇవి కానీ మొత్తం డబ్బుతోనే కూడుకున్నాయి మేడం. డబ్బుతో కూడుకుంటే డబ్బులు ఉన్న వాళ్ళు దేవుడిని చూడగలరు, ఆ టికెట్ పెట్టి కొనగలరు. మరి డబ్బులు లేని వాడి పరిస్థితి ఏంటి అని నాకు వచ్చింది, ఆలోచన వచ్చింది.
ఓకే. ఒక ఆలోచన వచ్చింది. ఓకే.
ఆ డబ్బులు లేని దానికే ఎక్కువ మంది జనాలు వస్తారు. ఎందుకంటే ఎక్కువ మన జనాభాలో బాగా డబ్బులు ఉన్న వాళ్ళ పర్సెంట్ తక్కువ, డబ్బులు లేని వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు కూడా అందుబాటులో ఉండాలి కదా.
ఓకే.
ఇది బాగుంది, చక్కగా ఉంది, నాకు నచ్చింది, మెయిన్ నచ్చింది pyramid సొసైటీ.
సో పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్ మీకు నచ్చింది.
అలా 41 days అయిన తర్వాత
సో 41 days లోపల మీరు చాలా పాయింట్స్ అబ్జర్వ్ చేశారు సార్.
చాలా అబ్జర్వ్ చేశాను మేడం.
ఒకటేమో మాస్టర్స్ వాలంటీర్గా రావడము, ఉచితంగా ధ్యానము, 41 రోజుల్లో ఏం జరుగుతుంది అని అనిపించింది.
అవును అవును.
ఈ 41 రోజుల్లో మీలో ఏం ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది?
నాకు అసలు మనం ఎందుకు పుట్టాం, ఎందుకు పెరుగుతున్నాం, అసలు మనం చేయాల్సిన పని ఏంటి? పుట్టడం, చదువులు, పెళ్ళిళ్ళు, పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ఇదేనా అసలు? ఇంకా మనకేంటి జీవితం అంటే అసలు ఏంటి అని తెలుసుకోవాలని ఒక ఆలోచన కలిగింది. ఇవన్నీ విన్న తర్వాత ఒక్కొక్క సమాధానం దొరికిన, ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క సమాధానం చెప్పేవాళ్ళు. ఓహో, మనం చేయాల్సింది ఇది, సేవ చేయాలి. సేవ అంటే మనకి ఏది ఆశించకుండా చేసేది సేవ. కొంతమంది నేను ఇన్ని సంవత్సరాలు నేను సర్వీస్ చేశాను అంటారు, అది సర్వీస్ కాదు. సర్వీస్ చేసినప్పుడు జీతం తీసుకున్నాం కదా, అది సేవ ఎట్లా అవుతుంది? అలాగే ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, భార్య ఉన్నది, భర్తకు సేవ చేస్తుంది, అది సేవ
కాదు.
కాదు కదా. మరి భార్యకి భర్త చేస్తాడు సేవ, అది సేవ? అది కాదు కదా. ఫలితం ఆశిస్తున్నాం కదా, అది సేవ కాదు. నిస్వార్థంగా ఏ ఫలితము ఆశించకుండా చేసేదే సేవ అని అర్థమైంది. అట్లాగే అదే చేయాలి మనం కూడా అదే చేయాలి మన లెవెల్లో. సార్ అప్పుడు పత్రిజీ సార్ ఏం చెప్పారంటే, అరే నీ దగ్గర ఏది ఉంటే అది చేయరా, తన్ మన్ ధన్.
ఓకే.
ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఫిజికల్గా సేవ చేయొచ్చు.
అటు కొన్ని ఆలోచనలు చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళు బయటికి రాలేరు, కానీ వాళ్ళ మన అడ్వైజ్ ఇస్తారు.
హ్మ్. అడ్వైజ్ ఇస్తారు.
అది ఫాలో అయితే చాలా బాగుంటుంది.
అవి తీసుకోవచ్చు. హ్మ్.
ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర మనం అడ్వైజ్ తీసుకోవాలి.
ఓకే.
అలాగే డబ్బులు ఉన్న వాళ్ళు బయటికి రాలేరు, వాళ్ళు బిజినెస్ పీపుల్స్, వాళ్ళకి అంత టైం ఉండదు, అయినా చేయాలని ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్తే మన అన్నదానం అప్పుడు బుక్స్ పట్టుకెళ్తే వాళ్ళు ఈ pyramid లోకి రారు, మేము రాలేము, మేము చేయలేము అంటారు. కానీ అన్నదానం అంటే డబ్బులు ఇస్తారు కొంతమంది, చాలామంది.
హ్మ్.
ఎక్కడ అన్నదానం జరిగినా అలాంటి ఇద్దరు ముగ్గురు ఉన్నారు నాకు ఫ్రెండ్స్.
ఓకే.
నేను రమ్మంటే కడతాలు రండి అయ్య బాబు, చాలా బాగుంటుంది అక్కడ, బ్రహ్మాండంగా ఉంటుంది అంటే కొంతమంది వచ్చేవాళ్ళు, కొంతమంది రారు.
హ్మ్.
అయినా అన్నదానం చేసేవాళ్ళు. అదే మామూలు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎన్నిసార్లు అడిగినా ఇచ్చేవాళ్ళు కాదు కొంతమంది. మనీ ఇవ్వటంలో కూడా మనం అడగటం, అదే మనం ఇక్కడ ఇతను బాగా డబ్బులు ఉన్నోడే మనకు కొద్దిగా ఇస్తారని వెళ్తే అక్కడేం వచ్చేవి కావు. మామూలు ప్రజలు ఇచ్చేవాళ్ళు, మామూలు వాళ్ళు, మీడియం ప్రజలు, డబ్బులు లేనివాకపోయినా వాళ్ళు ఈ అన్నదానం అంటే చేసేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు. అట్లా చాలా అనుభవాలు జరిగినాయి. కొంతమంది ఇసుక్కునేవాళ్ళు, చేదరించుకునేవాళ్ళు, ఏ నీకేం పని లేదంటే ఏ ఇదే ధ్యానం ధ్యానం అని చెబుతావు అని అనేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అయినా మానం అవమానం కూడా భరించాలి మనం ఇందులోకి వచ్చిన తర్వాత.
అవును. పత్రి సార్ చెప్తారు గదా! ఆ!
పత్రిజీ సారు అవి ఫాలో అవుతాం.
హ్మ్.
అలాగే పత్రిజీ సార్ చెప్పిన విషయాలు ఏంటంటే, no complaint, no judgement.
Yes sir. హ్మ్.
నువ్వు కంప్లైంట్ చేయబాకరా ఎవరి మీద అనేవాడు. అదేంటి మరి మనకు అన్యాయం జరిగినప్పుడు కంప్లైంట్ చేయకపోతే ఎలాగా అని ఆలోచన వచ్చేది.
హ్మ్.
మరి కొన్ని కొన్ని చేయాలి కదా, మన బాధ చెప్పుకోకపోతే ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలా అనుకునే ఉన్నప్పుడు నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమనిపిస్తుందంటే చేస్తే చేయని, అది వాడి తప్పు కాదు, మన తప్పే. ఎదుటోడు వల్ల మనకి నష్టం జరిగినా మనకి అవమానం జరిగినా అది వాళ్ళది కాదు, మందే. నేను ఎక్కడో ఎవరికో చేశాను పూర్వం, అది నాకు ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు కర్మ వదిలిపోయింది, మన కర్మలు పోగొట్టుకుంటున్నాం అని తెలిసిందనమాట.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు నాకు ఈ pyramid లోకి రాకముందు, ధ్యానంలోకి రాకముందు బాగా కోపం ఉండేది.
ఓకే.
ఎవరన్నా నేను ఏదంటే అసలు మాట పడేవాడిని కాదు నేను.
హ్మ్.
అంటే నా డ్యూటీ పర్ఫెక్ట్గా చేసేవాడిని, తేడా లేకుండా చేసేవాడిని. ఇంకా వాళ్ళు చెప్పింది కాకుండా ఇంక 2-3 పనులు ఎక్స్ట్రా చేసేవాడిని.
హ్మ్.
కానీ మాట అంటే పడేవాడిని కాదు. నా పై ఆఫీసర్ కూడా ఏదన్నా 1-2 సార్లు చూసేవాడిని, మూడోసారి పాయింట్ టు పాయింట్ అడిగేవాడిని, సార్ నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకన్నారు మీరు ఇట్లా, మీరు పెద్దవారు నాకు చెప్పొచ్చు, కానీ నా తప్పు ఉంటే మీరు రూమ్లోకి తీసుకెళ్ళి నేను ఒక ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పాలి, 10 మందిలో చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, నేను తప్పు చేశాను అనుకుంటారు అని రివర్స్ అయ్యాను నేను ఒకసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దెబ్బగా ఆయన స్టన్ అయిపోయి వెళ్ళిపోయాడు రూమ్లోకి.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి నా జోలికి రాలే.
కానీ ఆయన మమ్మల్ని అనేవాడు, నువ్వు అది చేసావు ఇది చేసావు అనేవాడు. కొంతకాలం అయిన తర్వాత తెలుసుకున్నాడు ఆయన, ఓ రెడ్డి సారీ, మేము అప్పుడేదో నువ్వు తప్పు చేసావు అనుకున్నాము, నువ్వు చేసింది కరెక్ట్ అంటే అప్పుడు నేను బాగా రియలైజ్ అయ్యేవాడిని.
ఓకే.
అట్లాగా మనకి కోపం తగ్గిపోయింది.
సో ఇప్పుడు కోపం తగ్గిపోయింది. ఒకటి ఏదైనా జరిగినా అసలు ఏంటి అని కొంచెం అవగాహనతో ఆలోచిస్తున్నారు అనమాట.
అవును, ఎవరైనా అనవసరమైన మాటలు మాట్లాడినా పట్టించుకునేవాడిని కాదు.
ఓకే.
సరే వాళ్ళ స్థితి అంతే, వాళ్ళ నాలెడ్జ్ అంతే ఉంది కాబట్టి అంతే అని వదిలేసేవాడిని. కానీ దాన్ని సాగదీసి నువ్వు ఎందుకన్నావు అది ఇది అని వదిలేసా. సరే వాళ్ళ స్థితికి తగ్గట్టు వాళ్ళు చెబుతుంటారు, మన స్థితిలో మనం ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు చెప్తా ఉంటాను, బాబు అలా కాదు ఇలాగా, దానివల్ల ఇది నష్టం వచ్చింది, దీనివల్ల ఇలా చేస్తే బాగుంటుంది అనేవాళ్ళు. అప్పుడు వాళ్ళు కూడా సరే సార్ కరెక్టే సార్ మీరు చెప్పింది చక్కగా చెబుతున్నారు అని అంటారు. ఏదైనా స్పీచ్ ఇవ్వాలన్నా ఎక్కడికన్నా మాకు సీనియర్ సిటిజన్స్కి సీనియర్ సిటిజన్ డే అని ఉంటుంది, ఇంటర్నేషనల్ సీనియర్ సిటిజన్, కలెక్టర్ ఆఫీస్కి పిలుస్తారు మమ్మల్ని. మా యూనిట్ మా అసోసియేషన్ తరఫున మేమందరం ఒక 20 మంది వరకు వెళ్తాం. అక్కడికి వెళ్తే అందరి తరఫున నన్నే మాట్లాడమంటారు, మా అసోసియేషన్ గురించి, సీనియర్ సిటిజన్స్ గురించి. ఇంకేదైనా మీకు తెలిసింది చెప్పమంటే నేను ధ్యానం గురించే చెబుతా. నేను గత 14 సంవత్సరాలు బట్టి ధ్యానం చేస్తున్నాను. నేను పూర్వం ధ్యానం చేయకముందు ఇలా ఉండేవాడిని, ఇప్పుడు ఇలా ఉన్నాను అని వాళ్ళకి ధ్యానం చెప్పేవాడిని.
ఓకే.
ధ్యానం అంటే ఏం లేదు, కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి, చేతు ఏళ్ళు వేలు పెట్టుకోవాలి, కళ్ళు మూసుకొని కూర్చోవాలి, అంతే మనం చేసే పని.
ఓకే.
ఆలోచనలు వస్తుంటే కట్ చేయాలి. ఎక్కడికి వెళ్ళినా ఎవరు చెప్పినా ఇదే మెయిన్ పాయింట్. అలా చెప్పిన తర్వాత వారం రోజుల తర్వాత వాళ్ళే మనకు చెబుతారు, నాకు అది జరిగింది ఇది జరిగింది అని.
ఓకే.
అయితే మనం జనరల్గా క్లాసులకు వెళ్ళేటప్పుడు, అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు మనకంటే ఎక్కువ చదువుకున్నారే, మనం చెప్పేది వింటారా, మన ఏమైనా తక్కువ చూస్తారా అనే ఫీలింగ్ ఉండేది. కానీ అది మన బుక్స్ నాలెడ్జి, మన బ్రతుకు తెరువు గురించి ఇంజనీరింగ్ చేసినా, గ్రాడ్యుయేషన్ చేసినా, లాయర్ చేసినా, డాక్టర్ చేసినా ఈ విద్య అనేది ఇంత మట్టుకి ఎవరు చెప్పలే మనకి ఇంత విశదంగా. పత్రిజీ సార్ మాత్రం ఈ చాలా సింపుల్గా చెప్పారు మనకి. ఒక పర్వతాన్ని తీసుకొచ్చి ఆవగింజలా చూపెట్టారు మనకైనా, అద్దంలో చూపెట్టారు మనకు పర్వతాన్ని, అంత సింపుల్గా చెప్పారు.
అవును.
ఇదివరకు ఈ విద్యని కొంతమంది చేసేవాళ్ళు, ఎవరు బ్రాహ్మిన్స్, ఆ అయ్యగారులు వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు ఎవరికి చెప్పేవాళ్ళు కాదు. ఆ సీక్రెట్ తెలిస్తే వీళ్ళు కూడా తెలిస్తే మన విలువ తగ్గిపోద్దని. అలాంటిది పత్రిజీ గారు అసలు ఏమి చదువురాని వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చెప్పారు.
అవును.
ఇప్పుడు ఏమి చదువురాని వాళ్ళు కూడా అనర్గళంగా స్పీచ్ ఇస్తున్నారు. ఏ ఊరు వెళ్ళినా చక్కగా ధ్యానం గురించి అసలు మేమే ఆశ్చర్యపోతాం, అసలు అతనికి ఏంటో చదువు రాదు వాళ్ళకి, వీళ్ళు ఇంత బాగా ఎలా చెబుతున్నారు అని అనుకునేవాళ్ళం. అట్లాగనే ఇప్పుడు ఒక మేడం ఉంది, ఆమె కూడా బాగా చెప్పుద్ది. అంటే అట్లాగా అందరికీ అన్ని ఇది ఆత్మజ్ఞానం చాలా గొప్పది అన్ని జ్ఞానాల కంటే కూడా. ఆ ఆత్మజ్ఞానం నేర్చుకున్నాము ఈ pyramid సొసైటీలోకి వచ్చిన తర్వాత. మా ఫ్రెండ్స్ కూడా నన్ను చూసి, అయ్యా ఎంత నువ్వు బాగా యాక్టివ్గా ఉంటావు, ఏం చేస్తావు అది ఇది అనేవాళ్ళు. నేను రోజు ధ్యానం చేస్తాను రా బాబు, మీరు కూడా రండి, ప్రతి ఆదివారం మా క్లాస్ నడుస్తుంది, చక్కగా రండి
ఓకే అని ఇన్వైట్ చేస్తూ ఉంటారు.
ఇన్వైట్ చేస్తూ ఉంటా.
సో మరి సారు కాన్సెప్ట్స్లో మీకు ఎక్కువ నచ్చింది ఏంటి సార్?
బాగా నచ్చింది మేడం.
ఏం నచ్చాయి పత్రి సార్ కాన్సెప్ట్స్లో, స్పీచెస్లో మీకు ఎక్కువ నచ్చింది ఏంటి?
ఆయన ఫస్ట్ నాకు టచ్ అయినప్పుడు ఆనందం అంటే ఏంటని ఒక చిన్న బుక్ తీసుకున్నా. అంటే ఫస్ట్ కదా నాకు పెద్ద బుక్లు అంటే మనం చదవలేములా, అప్పుడు మనం జాబ్లో ఉన్నప్పుడు ఇంత నాలెడ్జ్ ఉండేది కదగా, సింపుల్గా చిన్న బుక్స్ తీసుకున్నా. అసలు ఆనందం అంటే ఎక్కడుందని అంటే ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. అందులో మీ ఫాదర్ జేబులోంచి ఒక 10 రూపాయలు తీసుకొని ఖర్చు పెడితే నీకు ఆనందం ఉండదురా, నువ్వు సొంతంగా కష్టపడి 1 రూపాయి సంపాదించిన దాన్ని ఖర్చు పెడితే నీకు అంత ఆనందం వస్తుందని చెప్పారు ఆయన. అలాంటి నాకు చాలా నచ్చింది పత్రిజీ గారి దాంట్లో హ్యాపీ.
ఓకే.
అలాగే మన బుద్ధుడు చెప్పినవి కూడా అసలు మన కష్టాలకి కారణం ఎవరు?
ఎవరు సార్ చెప్పండి, ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా.
మన కోరికలే మన కష్టాలకి కారణం అనేది తెలుసుకున్నా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి ప్రతి ఒక్కళ్ళు, దాని గురించి ప్రతి ఒక్కళ్ళు చేయాలి. కానీ మన స్థితి దాటిపోయి ఆలోచన చేస్తే మన కష్టాలు వస్తాయి. ఇప్పుడు నాకు సైకిల్ ఉంది, స్కూటర్ కొనడానికి ట్రై చేయాలా, ఒకేసారి నాకు కారు కావాలనుకుంటే అంటే డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు, నా స్థితి లేనప్పుడు నాకు ఆ కోరిక ఉంటే అది కష్టమే కదా. మనసులో ఎప్పుడైతే కోరిక వచ్చిందో అది నెరవేరే వరకు మనకు నిద్ర పట్టదు, నిద్ర పట్టదు అసలు. అయితే మనం నాకు అది కావాలి, ఇది కావాలి, నేను అది అయిపోవాలి, ఇది అయిపోవాలి అని ఎప్పుడూ కోరుకోకూడదు. వస్తుంటే రానివ్వాలి, వస్తుంటే రానివ్వాలి, పోతుంటే పోనివ్వాలి, వస్తే రాని పోతే పోని. పత్రిజీ గారు చెప్పింది అదే అమలు చేస్తున్నాం అనమాట.
అవును.
ఇప్పుడు ఏ బాధ లేదు, ఎంతో హ్యాపీగా ఉంటున్నాం. కోటి రూపాయలు ఇచ్చినా నాకు ఈ ఆనందం రాదు ఇప్పుడు.
Correct sir.
ఇందులోకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటున్నాను నేను. మాదేంటంటే ప్రైవేట్ ప్లాంటు, మాకు వచ్చేది ఇన్కమ్ కూడా తక్కువే, నాకు 2000 వస్తుంది పెన్షన్.
ఓకే.
దాంతో ఇవన్నీ చేయాలంటే మాకు కష్టం. అయినా నేను ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉంటున్నా. అదే కోటి రూపాయలకి వచ్చేవాడు కూడా హ్యాపీ లేడు ఇప్పుడు, ఎందుకంటే మన మైండ్ని అట్లా ట్యూన్ చేసుకున్నాం.
సో ధ్యానం ద్వారా ఏదైనా వస్తుంది అనడానికి చక్కటి ఎగ్జాంపుల్గా ఉన్నారు సార్ మీరు.
అవును
అంటే ఎంత హ్యాపీగా ఉండొచ్చు, ఉన్నంతలో కూడా ఎంత హ్యాపీగా ఉండొచ్చు అనేది చెప్తున్నారు.
అవును.
వండర్ఫుల్ సార్, చాలా బాగుంది. సో మరి ఇలా మీరు సార్ బుక్స్ చదవడము, సార్ కాన్సెప్ట్స్ వినడము, మరి మీరు మొట్టమొదటిగా sevadal ఇన్ఛార్జ్ అయిన తర్వాత కూడా మీరు చేసిన సేవ గురించి చెప్పారు. మరి ఇప్పుడు ముఖ్యంగా సార్ చాలామంది ధ్యానం చేయమంటే నాకు టైం లేదు, నాకు కుదరదు అంటారు. మీ అనుభవ జ్ఞానంతో మీరేం అడ్వైజ్ ఇస్తారు?
వాళ్ళకి టైం లేదన్నప్పుడు ఏంటంటే ఉన్న టైంని మేనేజ్ చేసుకోవాలి మనం.
ఓకే.
రోజుకి 24 గంటలు, మన దైనందిన కార్యక్రమాలకు 8 అవర్స్ ఏమండి, దానికి ప్రిపేర్ అవ్వటానికి ఒక 8 అవర్స్, ఒక 8 అవర్స్ రెస్ట్ సగటు మానవుడి జీవితం.
మరి ఆధ్యాత్మికత అంటే ఎప్పుడో 50 సంవత్సరాలకు అప్పుడు స్టార్ట్ చేయాలి, ఇప్పటి నుండి ఎందుకు అంటారు సార్? మరి ఏమంటారు?
అసలు ఈ ధ్యానం అనేది చిన్న పిల్లవాడికి, చిన్న అమ్మాయికి, వృద్ధుడికి, వృద్ధురాలికి, పురుషుడికి, ప్రతి స్త్రీకి ప్రతి నిత్యం అవసరమైన ప్రక్రియ. చిన్న పెద్ద వయసు సంబంధం లేదు ఇది. వాళ్ళు చిన్నతనం నుంచి ఈ ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. మనకి ఇప్పుడు ఈ జ్ఞానం ఇచ్చేవాళ్ళు లేరు. మేము చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళు ఉంటే ఇంకా బాగుండేవాళ్ళు మేము. ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళి చెప్తున్నాం మనం అందరం, వాళ్ళు ఎంత అదృష్టవంతులు అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ అనుభవాలు ఏంటంటే షాక్ అయిపోతాం మనం. అంత చిన్న వయసులో వాళ్ళకి బాగా ఎక్కుద్ది. మనం పెద్దవాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఎక్కదు ధ్యానం. ఏదో 33 కారణాలు చెబుతాడు. ఒక్కోసారి అనిపిస్తుంది మాకు, మేము ఎన్నిసార్లు తిరిగినాం వీడికి అసలు ఎన్నిసార్లు చెప్పినా వాడు చేసేది చేస్తున్నాడు, మనం చెప్పేది వినిపించుకోవట్లేదు అని అనుకునేవాళ్ళం. ఒకసారి చికాకు అనిపించేది. ఇప్పుడు అంటే మనం ఏదైనా పని చేసినప్పుడు దానికి ఫలితం వస్తే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. అదే ఈ స్కూల్కి వెళ్ళి పిల్లలకి చెప్పామనుకోండి, ఎమ్మటి వారం రోజులైనా రిజల్ట్ వచ్చేస్తుంది. వాళ్ళు చెప్తుంటే మనకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. అట్లా మేడం. అయితే టైం లేదని అట్లా అని చెప్పారు కదా, ఈ ధ్యానం చేస్తే ఒక గంట ధ్యానం చేస్తే ఒక 3 గంటలు నిద్రపోయినంత రిలీఫ్ వస్తుంది మనకి.
ఓకే.
అట్లా టైం మేనేజ్ చేసుకోవచ్చు. టైం లేని వాళ్ళకి అలా చెప్తున్నాం, నువ్వు బాబు పొద్దున్నే లేగు, పొద్దున్నే 4కి లేగు, నీ కార్యక్రమాలు చూసుకో, ఒక గంట చేయి, ఒక గంట. నైట్ టైము ఎర్లీగా పడుకో, 9 కల్లా పడుకుంటే నువ్వు 4కి లేస్తావు. అట్లా మేనేజ్ చేసుకో. ఈ అనవసరమైన సీరియల్స్ అవి ఏం చూడొద్దు, చెత్త అంతా చూడొద్దు అసలు. పత్రిజీ గారు ఏం చెప్పారంటే, చెడు మాట్లాడొద్దు, చెడు వినొద్దు, చెడు చూడొద్దు. అప్పుడు మనకు చాలా టైం సేవ్ అవుతుంది. ఎక్కువగా మనం బజార్లోకి వెళ్ళామంటే మనకి పనికిరాని విషయాలే ఎక్కువగా ఉంటాయి.
Correct sir.
పనికిరాని ఏ ఎక్కడెక్కడో జరిగాయి, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా. సార్ చెప్పింది నాకు బాగా గుర్తుంటుంది. ఏంటంటే, ఎవరు అట్లా పోతే నీకెందుకురా, వాడు తప్పు చేస్తే వాడే పోతాడు, నువ్వు మెలకుండు, నువ్వు మాట్లాడు మాకు అలాంటి వచ్చేస్తాం. చెత్త మాట్లాడే దగ్గర మన టైం వేస్ట్, మన ఎనర్జీ వేస్ట్ ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మనం ధ్యానం చేసి ఉంటాం చాలామంది.
ఉన్నప్పుడు పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు ఆ తీరు వేరే ఉంటుంది. అలాంటి మనకు అనవసరమైన విషయాల్లో అప్పుడు వచ్చేస్తాను నేను, బయటకు వచ్చేస్తాను. అక్కడ కూడా ఎక్కువసేపు ఉండను. దాని బదులు ఇంటికి వచ్చి కళ్ళు మూసుకొని కూర్చుంటా, లేకపోతే ధ్యానం చేస్తా, బుక్స్ చదువుతా, PMC TV చూస్తా. అది నా హ్యాబీ. అట్లా టైంని మంచిగా స్పెండ్ చేస్తున్నా. వచ్చిన వాళ్ళకి కూడా చెప్తా ఉంటాను నేను. మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ, రెడ్డి గారు అసలు మీ ఇంట్లోకి వస్తేనే మంచి ఎనర్జీ ఉంది ఏంటన్నాడు అంటే, రోజు ధ్యానం చేయాలండి.
హ్మ్.
నా దగ్గర చిన్న కాపర్ pyramid ఉంది, ఆ కాపర్ pyramid పెట్టుకొని నేను చేస్తాను అనమాట.
హ్మ్.
వాళ్ళకి కూడా నెత్తి మీద పెట్టి మీరు ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోండి అంటే, చాలా బాగుందండి మేము కూడా చేస్తామండి అని వస్తారు.
హ్మ్.
అట్లా దారి కూడా కూర్చున్న వాళ్ళు. pyramid గురించి చెప్తా. మేము ఈ 41 రోజులు క్లాసులకు వెళ్ళిన తర్వాత మేము మాది నవభారత్ అంటే ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది పాల్వంచకి.
హ్మ్. ఓకే.
అక్కడ హనుమంతరావు గారు ఉన్నారు, మా pyramid లో వచ్చి చేసుకోండి, ఇంకా pyramid లో ఉంటే మీకు ఎక్కువగా మనకి మూడింతల శక్తి వస్తుంది అంటే రోజు అక్కడికి pyramid దగ్గరికి వెళ్ళేవాళ్ళం నేను సుబ్బయ్య గారు బండి మీద.
హ్మ్.
ఒకరోజు వర్షం వస్తుంది, మా దారి మధ్యలో తడిచిపోయాం మెడిటేషన్కి వెళ్ళొస్తుంటే. పక్కనే హోటల్లో ఉంటే హోటల్లోకి వెళ్ళి ఛాయ్ తాగుతుందా అని ఛాయ్ తాగుదాం. మనం ఇలాగ మరి రోజు పాల్వంచి వెళ్ళి రావాలంటే మనకి ఇబ్బంది కదా, ఎండాకాలము వర్షాకాలము ఇలాగ ఇబ్బంది కదా, మన ఏరియాలో pyramid కట్టుకుంటే బాగుంటుంది కదా అన్నాడు.
హ్మ్.
బాగానే ఉంటుంది అన్నాడు సుబ్బయ్య గారు. మరి ముందు ప్లేస్ కావాలి కదా, ప్లేస్ ఎక్కడ ఉందన్నా.
అవును. హ్మ్.
ప్లేస్ ఉందంటే మా ఇంటి దగ్గర ప్లేస్ ఉంది, వెనకాల ఖాళీ ఉంది, అక్కడ కడదాం అన్నాడు.
హ్మ్. ఓకే.
సరే మరి ఆ ప్లేస్ సూటబుల్లో కాదో మరి హనుమంతరావు గారికి చెప్దాం ఒకసారి, వాళ్ళు ఓకే అంటే మనం చేద్దాం అన్నాడు. హనుమంతరావు గారి దగ్గర అప్పుడు శ్రీనివాస్ గారు ఉండేవాళ్ళు. ఇలా ఇలా చెప్పాం, సార్ మరి ఇలా మా ఇంటి దగ్గర pyramid కడదాం అనుకుంటున్నాం, ఎంత కాస్ట్ అవుద్ది ఏంటని అడిగారు ఆయన. ఏముందయ్యా 10 into 10 అంటే ఒక 50,000 అయిపోద్ది అన్నారు. అప్పుడు 50,000 అంటే మరి ఆలోచించాం, మరి అన్ని డబ్బులు మన దగ్గర లేవు కదా ఏం చేద్దాం అన్నాడు.
హ్మ్.
నేను ఒక 5,000 ఇస్తా అన్నా, సుబ్బయ్య గారు ఒక 5,000 వేస్తా అన్నాడు.
హ్మ్. ఓకే.
ఒక 10,000 వచ్చినాయి.
హ్మ్.
సరే ఈ 10,000 బట్టి మనం పని మొదలు పెడదాం. అట్లే మన సర్కిల్ ఉన్నారు కదా కొద్దిగా భక్తులు ఇలాంటి వాళ్ళు, మన కాలనీ ఉంది, మన నవభారత్ కాలనీ, అక్కడికి వెళ్ళి అడుగుదాం.
హ్మ్.
అడిగితే ఎవరితో వచ్చిందో వాళ్ళు ఇస్తారు. మనం చేసేది మంచి పైన. అప్పుడు ప్రకృతికి మనం ఒక అడుగేస్తే 10 అడుగులు ముందుకు వస్తామని దానివల్ల నాకు అర్థమైంది. మనం స్వార్థం గురించి కాదు కదా చేసేది, లోక కళ్యాణం గురించి.
అవును. లోక కళ్యాణం కోసం.
మనం ఉన్నది మనం ఇచ్చాము, మనం చేద్దాం. మన సర్కిల్ ఫ్రెండ్స్ క్లోజ్ సర్కిల్ ఉంటుంది కదా, ఏముంది ఒక 1000 500 ఇచ్చినా చాలు మనకి అని వెళ్ళాం.
హ్మ్.
వెళితే ప్రతి ఒక్కళ్ళు కూడా 5,000, 10,000, 2,000, 1,000, 500 అలా ఇచ్చారు. కాలనీలోకి వెళ్తే మాకంటే సీనియర్ మాస్టర్స్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళు చాలా ఆశ్చర్యపోయి అలాగా pyramid కడుతున్నారు రెండేని వాళ్ళు ముందుకు వచ్చారు.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళు 5,000 ఇచ్చారు.
ఓకే.
అబ్బా ఏంటి ఇంత ఉందా అంటే సార్ చెప్పింది కరెక్టే,
ఆల్రెడీ రెడీ అయిపోయింది, మేనిఫెస్ట్ అయింది, మీరు రంగంలోకి దిగారనమాట.
సరే ఈరోజు మేస్త్రీలు వచ్చారు, పని చేస్తున్నారు, ఈరోజు ఒక 5-6 వేలు కావాలి ఎలాగని ఆలోచిస్తుంటే ఎవరో ఒకరు తెచ్చి ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఓ ఇంత గ్రేటా అనుకున్నాం అనమాట. pyramid 2011లో పత్రిజీ సారే ఓపెన్ చేశారు.
ఓకే.
2011లో డిసెంబరు వైజాగ్ వెళ్ళాము ధ్యాన యజ్ఞానికి. అయిన తర్వాత జనవరిలో వచ్చారు సారు. జనవరి 2012 20వ తారీఖున వచ్చారు సారు. ఆ రోజున పాల్వంచలు 3 పిరమిడ్లు ఓపెన్ చేశారు.
ఓకే. అందులో వన్ ఆఫ్ the pyramid ఇది.
హనుమంతరావు గారిది ఇదండి. అట్లా అప్పటి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది మేడం.
ఓకే.
అట్లనే ఇప్పుడు కలిసిన వాళ్ళకల్లా ధ్యానం గురించి, pyramid గురించి, శాకాహారం గురించి చెప్తానే ఉంటాం మేడం.
సేవ గురించి, pyramid సేవదల్లో జాయిన్ అవ్వండి అని.
సేవ గురించి నేను చెప్తుంటాను ధ్యానంలోని.
ఓకే.
అయితే ఇదివరకు ఏంటంటే అంత డీప్గా వచ్చేవాడిని కాదు pyramid సేవాదళకి.
ఓకే.
లాస్ట్ ఇయర్ నుంచే మన ధ్యాన మహాచక్రానికి మా డ్యూటీ చేశారు కదా pyramid సేవాదల్లో, అప్పటి నుంచి డ్యూటీ చేసాం.
pyramid sevadal నుండి ధ్యాన మహాచక్రంలో డ్యూటీ చేశారు. ఏం చేశారు సార్?
మన పాల్వంచ, మన కొత్తగూడెం, ఖమ్మం pyramid మాస్టర్స్ అందరికీ స్టేజ్ దగ్గర చైర్స్ అరేంజ్మెంట్ డ్యూటీ ఇచ్చారు.
ఓకే.
దగ్గర దగ్గర ఒక 120 మంది ఉంటారు. శైలజా మేడం గారు వీళ్ళందరూ హ్యాండ్ వర్లో వాళ్ళు. దాన్ని మేము పొద్దున్న 3 గంటలకు వచ్చి చైర్స్ అన్నీ సర్దేసి ధ్యానం చేసుకునే వాళ్ళకి కన్వీనియంట్గా చేసి చక్కగా చేసేవాళ్ళం. మళ్ళీ వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంతమంది కాళ్ళు ఇలా పెట్టుకునేవాళ్ళు ఎదరు కుర్చీలో. మరి వచ్చేవాళ్ళకి పోయే వాళ్ళకి ఇబ్బంది కదా, అట్లా చెప్పేవాళ్ళం.
అవును.
అట్లా వద్దు మాస్టర్, మరి వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా, డిస్టర్బెన్స్గా ఉంటుంది అంటే అట్లా వాళ్ళు వినేవాళ్ళు అనమాట. చక్కగా మంచి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. మా బ్యాడ్జీ అన్నీ చూసి చక్కగా ఓ sevadal అంటే మంచి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
మేము కుర్చీలు చదువుతా ఉంటే వాళ్ళు కూడా వచ్చి సర్దేవాళ్ళు.
ఓకే.
నా వయసు 72 సంవత్సరాలు. నేను చదువుతూ ఉంటే యంగ్స్టర్స్ వచ్చేవాళ్ళు, సార్ మీరు చదువుతున్నారేంటి మేము చదువుతామని వచ్చేవాళ్ళు. హ్యాపీనైనా చేయండి అని చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే.
అట్లాగా
సో చివరిగా సార్, pyramid సేవాదల్లో జాయిన్ అయ్యి ఒక ఇన్ఛార్జిగా ఉంటూ ఇంత అద్భుతమైన సేవ చేస్తున్నందుకు మీ యొక్క అనుభూతి?
అసలు దీన్ని మించిన గొప్పది ఏదీ లేదు మేడం. దీన్ని మించింది లేదు అసలు. మన ధ్యానాన్ని మించింది లేదు, సేవను మించింది లేదు. మన ధ్యానం చేసి దానికంటే కూడా సేవలో నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంది. నేను మామూలుగా pyramid క్లాసులకు వెళ్ళినా ఒక ముందుకు వెళ్ళి గంట pyramid ధ్యానం చేసుకొని భోజనం చేసి వచ్చేసేవాడిని. అయితే నాగేశ్వరరావు గారు అక్కడ pyramid ఓపెన్ చేసిన తర్వాత ఆయన బాగా కష్టపడేవాడు. మా సుధా మేడం గారు ఇందాక వచ్చిన వాళ్ళిద్దరూ, సారయ్య గారు వాళ్ళిద్దరూ బాగా కష్టపడేవాళ్ళు.
మనం ఆ టైంకి వెళ్ళి రావటం కాదు, మన చేతనైన సహాయం చేయాలని చెప్పండి సార్ నాసిరా గారు, నా చేతనే నేను చేస్తాను, మీకు హెల్ప్గా ఉంటా, మీకు ఏ పని చెప్పినా నేను చేస్తాను, నా చేతనైంది అంటే ఆయన చెప్పేవాళ్ళు, సార్ మీకు ఇష్టమైంది మీరు చేయగలిగిందే చేయండి, ఫోన్లు చేయండి అందరికీ, పొద్దున ఫోన్లు చేసి పిలిపించండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రిజిస్టర్ పెడతాం మేము, ఆ రిజిస్టర్లో అందరి సంతకాలు, ఆ రిజిస్టర్లో సంతకాలు పెట్టేటప్పుడు బాబు ఫోన్లన్నీ సైలెంట్లో పెట్టుకోండి, డిస్టర్బ్ చేయొద్దు ఎవరిని అని వాళ్ళకి చెప్పి పిరమిడ్లోకి పంపించేవాళ్ళం. ఆ పిరమిడ్లోకి అయిన తర్వాత క్లాస్ ఉండేది. క్లాస్ ఉంటే ఒక దగ్గర దగ్గర 60-70 మంది వస్తారు. మరి ఆ హాల్ వేరే ఉంటుంది, పెద్ద హాల్ ఉండేది అక్కడ, కేటీపీఎస్ యాజమాన్యం వాళ్ళు యోగా హాల్ అని ఉంది, అందులో మన కార్యక్రమాలు ఉండేది. ఆ కుర్చీలన్నీ వేసేవాళ్ళం, ఎవరు లేకపోయినా నేను ఒక్కనే వేసేవాడిని. ముందుకు వెళ్ళాలి కదా, ఇవాళ మీటింగ్ ఉంది ఒక 50 మంది వస్తారంటే ఫస్ట్ స్టార్ట్ చేసేవాడిని. 56 కుర్చీలు వేసేవాడిని నేను ఒక్కడనే. ఇంకా నన్ను చూసి ఇంకా మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు, వచ్చి వాళ్ళందరికీ చెప్పేవాడిని. అట్లాగే మళ్ళా మెడిటేషన్ అయిన తర్వాత, క్లాస్ అయిన తర్వాత, భోజనాలు అయిన తర్వాత అన్నీ ఎక్కడెక్కడ సర్దాలి కదా, మళ్ళీ అవన్నీ సర్దేసేసి ఎక్కడ సామాన్లు అక్కడ అందరం కూర్చునేవాళ్ళం.
అవును.
నాగేశ్వరరావు గారు, నేను, ఇక మా బృందం. మరి ఇవాళ ఎలా జరిగింది, ఎంతమంది వచ్చింది, వాళ్ళకి ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, మనకు ఒక్కొక్క ప్రోగ్రామ్ అప్పుడు ఒక్కొక్క విషయం తెలుస్తుంటుంది మనకి.
ఓకే.
ఓహో నెక్స్ట్ టైం ఈ ప్రాబ్లం రానియకూడదు చేసుకుంటూ హ్యాండిల్ చేసేవాళ్ళం madam.
సో ఆ కరెక్షన్స్ అన్ని చేసుకుంటూ చక్కగా హ్యాండిల్ చేసేవాళ్ళు అన్నమాట. Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా నిజంగా మీ జర్నీ ఎంత బాగుంది అంటే, మీరు ధ్యానంలోకి వచ్చారు, pyramid కట్టడానికి సపోర్ట్ చేశారు, మరి క్లాసెస్ అరేంజ్ చేస్తున్నారు. 41 డేస్ ఆ ధ్యాన క్లాసులో మీలో ఎంతో ట్రాన్స్ఫార్మ్ అయింది అంటే, పత్రి సార్ స్పీచెస్ విని వదిలేయకుండా వాటిలో అర్థాన్ని పరమార్థాన్ని కూడా ఎంతో అద్భుతంగా తీసుకున్నారు sir. Thank you, thank you so much.
Thank you madam, thank you.
Thank you. So విన్నారు కదండి, pyramid sevadal ఇన్ఛార్జిగా ఉంటూ పాల్వంచ నుండి అంతకు ముందు కూడా సార్ ఎంతో అద్భుతంగా సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. మరి pyramid సేవాదల్లో జాయిన్ అయిన తర్వాత ఇంకా బాధ్యతగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. మరొక pyramid sevadal కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.